గట్టుపల్ మండల కేంద్రంలో విజయదశమి పండుగ సందర్భంగా దసరా ఉత్సవాలను 10,000 మందితో అక్టోబర్ 3న నిర్వహిస్తున్నామని ELV Bhaskar foundation chairman Irugudedla Bhaskar పత్రికా విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీల రాజకీయ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు అందరూ పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమాన్ని ఈవెంట్ ఆర్గనైజింగ్ జమిని నరేందర్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు.
గట్టుపల్ మండల కేంద్రంలో విజయదశమి పండుగ సందర్భంగా దసరా ఉత్సవాలను 10,000 మందితో అక్టోబర్ 3న నిర్వహిస్తున్నామని ELV Bhaskar foundation chairman Irugudendla Bhaskar పత్రికా విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయదశమి సందర్భంగా గట్టుపల్ మండల కేంద్రంలో దసరా ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి అన్ని పార్టీల రాజకీయ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు అందరూ పాల్గొంటారని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఈవెంట్ ఆర్గనైజర్ జెమిని నరేందర్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, ఈ యొక్క ఉత్సవాలలో telangana వంటకాలు, telangana సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఎల్వి ఫౌండేషన్ సభ్యులు, గ్రామ పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, యువకులు పాల్గొన్నారు.
చేసి ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉండరో వాళ్ళ ఇంటికి వెళ్ళి దసరా ఉత్సవాలకు అందరిని ఇన్వైట్ చేస్తాము. ఇక్కడ రాజకీయంగా ఏది లేదు, ఇక్కడ కూడా రాజకీయంగా ఏది రాదు. అండ్ ఎస్పెషల్లీ వచ్చిన ప్రతి ఒక్క పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ అండ్ మన పత్రికా పేపర్ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. అండ్ మీరు చండూరు ఇప్పుడే అన్న అన్నాడు, చండూరు ప్రెస్ క్లబ్కి కొబ్బరికాయ కొట్టినాం కానీ మళ్ళీ దాంట్లో మీ ఊరే కొంచెం ప్రాబ్లం చేస్తారు, అడుపులు వేస్తారు. అది రాకుండా కొంచెం చూసుకోండి. పోయి పని స్టార్ట్ చేస్తుంటే మీ దాంట్లో మీరే కొన్ని అవాంతరాలు సృష్టిస్తారు, అది మంచి పద్ధతి కాదు. మీరు అడిగి
రమేష్, నువ్వు అక్కడ కొంచెం దూరంకి వెళ్ళి తీస్తాం బాగుంటుంది అన్న. బ్యాక్కి వెళ్ళి తీస్తే బాగుంటుంది అన్న, అందరూ వస్తారు అన్న. రేవంత్.
అందరి.
గట్టుప్పల మధ్యలో ఒక ప్రాంతం అయితే మంచిగా ఉంటుందని చెప్పి ఈ ప్రాంతాన్ని ఎన్నుకున్నాము. ఇంతకుముందు ఈ ప్రాంతంలో ప్రోగ్రాం చేసిరంట. దానికోసము ఈ ల్యాండ్ ఇచ్చిన ల్యాండ్ ఎవరైతే దాన్ని ఓనర్స్ ఉన్నారో హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఆలోచన ఏంటంటే, దసరా అంటే మన telangana కి పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగకి ఏమైపోతుందంటే అందరు ఎవరింట్లో వాళ్ళు పండుగ చేసుకుంటారు. నేనైనా సరే చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏముంటుంది అంటే జమ్మి చెట్టుకు మాత్రం వాడి దాకా పోయేద్దాము, జమ్మి చెట్టు అయిపోగానే ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడున్న జనరేషన్ కాలం మారిన ప్రకారం ఏమైపోయిందంటే మన కల్చర్ మిస్ అయిపోతుంది. ఇప్పుడు కూడా జమ్మి చెట్టు కాడికి పోతారు అందరూ, పోయి జమ్మి చెట్టు తీసుకొని అలా బలై చేసుకొని ఎవరింటికి వాళ్ళు పోయి ఎవరి దావతులు చేసుకుంటారు. అలా కాకుండా మన జనరేషన్ ఇప్పుడు అందరూ మన జనరేషన్లో ఏమైపోయిందంటే మన యొక్క కల్చర్ అందరూ మర్చిపోయారు. మన యొక్క telangana కల్చర్ ఏంది, మనం జమ్మి చెట్టు కాడికి పోదాం, జమ్మి చెట్టు కాడికి కూడా వచ్చే రోజులు లేవు ఇప్పుడు. జమ్మి చెట్టు కాడికి కూడా అందరు రావట్లేదు, ఫోన్లా ఇన్స్టాగ్రామ్లా ఫేస్బుక్లో కానీ అయిపోయారు.
ఆయన ఇక్కడ గట్టుపల్ల కూడా సొంతం ఇల్లుంది, అయినా కానీ తెరటిపల్లి కూడా సొంతం ఇల్లు కట్టుకోవాలి. తెరటిపల్లి గ్రామంలో నా ఊరు కాబట్టి నేను ఎంతో గర్వంగా ఉండాలని చెప్పి తెరటిపల్లి ఇల్లు కట్టుకోవాలనే ఒక కోరిక. దాంతోపాటు కొత్తగా ఏర్పడినటువంటి మండలం గట్టుప్పల మండలం కాబట్టి ఆ గట్టుప్పల మండలంలో రాజకీయాలకు అతీతంగా వీడికి అన్ని పార్టీల వాళ్ళు వచ్చినారు. congress పార్టీ వాళ్ళు వచ్చినారు, bjp వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు, అన్ని రకరకాల పార్టీలు, trs వాళ్ళు ఉన్నారు. ఇది రాజకీయ పార్టీల వేదిక కాదు. ఇది కేవలం ఒక సాంస్కృతిక కార్యక్రమాలు. పల్లె ఎట్లా ఉంటుంది, ప్రకృతి ఎట్లా ఉంటుంది, గ్రామాలలో ఎట్లా ఉండేది, దసరా ఎట్లా చేసుకునేది, మనం ఎట్లా ఏ విధంగా దసరా చేసుకుంటే మనం ఎట్లా ఉంటాము అని చెప్పి ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని పెట్టి ప్రజలను చైతన్యవంతం చేసేయడానికే తప్ప ఆయన వేరే ఉద్దేశం కాదు. ఆయనకు అలాంటి ఆలోచన రాజకీయ అవకాశాలు లేవు. కొందరు అనుకుంటుండొచ్చు, కొందరు ఏమనుకుంటారంటే భాస్కర్ ఏదో రేపు రాబోయే రోజులు గతం హతహ, దాని గురించి మనం పెట్టుకోవడం, ఆయన ఏదో చేస్తున్నాడు ఏదో అనుకునే ఫీలింగ్ అవసరం లేదు. అన్ని రాజకీయ పార్టీలలో అందరు రావాలి, అందరు కలిసి ఉండాలి. ఆయన కూడా అన్ని పార్టీలను ఆహ్వానించిండు, అందరికీ సంబంధం ఇది. ఒక గట్టుప్పల్లో ఒక కొత్తగా మండలం ఏర్పడదు కాబట్టి ఆ మండలంలో మంచి కార్యక్రమం చేయాలి, అందరికీ కలిసి అందరికీ నచ్చినట్టుగా అందరి కార్యక్రమాల్లో పాల్గొనేటట్టుగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆయన రూపకల్పన చేసిండు. ఎలాంటి రాజకీయ
కళాకారులు లేరు. మన telangana లో చాలా మంది జానపద కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ ఒక్క స్టేజ్ మీద తీసుకొచ్చేదే ఈ దసరా ఉత్సవం. మన నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని జానపద కళాకారులతో పాటు నిన్న తమ్మునితో పాటు చెప్పిన ఇప్పుడు మోడర్న్ డ్యాన్స్ ట్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా పిలిపిద్దాము. వాళ్ళతో పాటు ఇప్పుడు జబర్దస్త్ ప్రోగ్రాం ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మన జేమీడీ నరేందర్ ఎక్కడున్నా ఇక్కడ రావాలి.
వాళ్ళని కూడా పిలిపించి సినీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, జేమీడియా నరేందరు నా బ్రదర్లు అంటాడు. ఈ ప్రోగ్రాం అంతా మీకు పెద్ద పెద్ద సినిమాలు హరిహర వీరమల్లు, త్రిబులారు బెంగళూరులో 1,00,000 మందితో చేసిండు నరేందర్. అప్పుడు అక్కడి నుంచి మనకు పరిచయము, 15 సంవత్సరాల అనుబంధం ఉంది. నేనేం చెప్పిన అంటే, నరేందర్ మా గట్టుపోల్ది కూడా నువ్వే చేయాలని చెప్పిన. అంటే త్రిబులారు, నీకు హరిహర వీరమల్లు, వకీల్ సాబు, పెద్ద పెద్ద హీరోలు అందరినీ మెగాస్టార్, సూపర్ స్టార్ ఫంక్షన్ చేసిన నరేందరు జే మీడియా ఫ్యాక్టరీ తరపున ఈ ఈవెంట్ జరగబోతుంది. ఈ ఈవెంట్కి మన మొత్తం అన్ని ప్రాంతాల నుంచి, బెంగళూరు నుంచి కూడా నా స్నేహితులు, సన్నిహితులు, శ్రేయభిలాషులు అందరూ వస్తారు. ఇది మొదటి సంవత్సరం కాబట్టి ఈ దసరా ఉత్సవం అనే కార్యక్రమం ఇది మొదలుకొని నేనున్నంతకాలం జరుగుతుంటాయి ఈ కార్యక్రమాలు దసరాలకి. నా తదనంతరం కూడా మీకు ఈ కార్యక్రమాలు ఎప్పటికీ ఆగకుండా ఇది మనం ఒక ఉత్సవం లాగా ఎప్పటికీ అందరికీ మన కల్చర్ని ప్రతి సంవత్సరం గుర్తు చేసేటట్టు, అరే ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాకుండా ఈరోజు మనము హైదరాబాద్లో మన మహాగణపతి ఉత్సవాలు జరుగుతుంటాయి, కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. అలాగనే గట్టుప్పల కేంద్రంగా మనము, ఎందుకంటే ప్రతిదీ తెరటిపల్లి చేయలేము కాబట్టి సొంత గ్రామమైనా కానీ మొత్తం నల్గొండ జిల్లాకు సంబంధించిన ఏ ప్రోగ్రామ్ అయినా గట్టుప్పల్లో చేయాలనుకుంటున్నా కాబట్టి.